Welcome to మన ప్రజా సమస్య న్యూస్. బిఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్. ఎమ్మెల్యేపై దాడి చేసిన కేసులో అరెస్టు చేసిన కరీంనగర్ పోలీసులు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణ ప్రజలు హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇది హై డ్రామా. ఈ హై డ్రామాలో నాకు మద్దతు తెలిపిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితతో పాటు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. పండుగ కాబట్టి రాజకీయాలు మాట్లాడొద్దనుకుంటున్నా, రేపు హైదరాబాద్లో పూర్తి వివరాలు వెల్లడిస్తారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీడియా ద్వారా మాట్లాడారు.
ఇలాంటి అక్రమ అరెస్ట్కి ఎట్టు పరిస్థితుల్లో భయపడేది లేదు. ఖచ్చితంగా ఇలా ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలబడతాం, ప్రజల కోసం నిలబడతాం. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము
ఓన్లీ ఎస్కాట్ కానీ ఎస్కాట్ కూడా ఇక్కడ ఉంటారు, మిగిలిన పైకి రాని అంటారు. అది ప్రైవేట్ హౌస్, అర్థమైందా?
జై తెలంగాణ. ఎట్టు పరిస్థితుల్లో ఇట్లాంటి అక్రమ అరెస్టులకి భయపడేది లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం. ఎట్టు పరిస్థితిలా భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణ ప్రజలకి మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా
ఇక్కడ పెట్టు.
పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తల అయితే.
మంచి మంచి ఇట్లా పెట్టు, డిస్టర్బెన్స్ అవుతుంది.
దీంతో పాటు నిన్నటి నుంచి జరుగుతున్న హై డ్రామాతో ఈ తెలంగాణ రాష్ట్రంలో అవుతున్న హై డ్రామా, ఈ డ్రామాకి నా డ్రామా జరుగుతున్నప్పుడు నాకు మద్దతు తెలిపిన గౌరవనీయులు పెద్దలు మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కవిత గారికి మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకి, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలకి మరియు ముఖ్యంగా 60 లక్షల బీఆర్ఎస్ పార్టీ
ఓకేనా? ఆడియో ఓకేనా? కౌశిక్ రెడ్డి.
సైనికులకి అందరికీ కూడా నా చేతులు జోడించి, శిరస్సు వంచి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు పొద్దున హైదరాబాద్లో
సార్
ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. కోర్టు దాంట్లో కండిషన్ ఉంది, కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని. కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా చేతులు జోడించి మీ అందరికీ కూడా, మరియు ప్రత్యేకంగా నిద్ర లేకుండా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా పాపం నిద్ర లేకుండా రాత్రంతా కూడా కవర్ చేయడానికి మీ అందరు కూడా ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నా చేతులు జోడించి మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు. మరియు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.